Hi friends, welcome to our channel. ఈ వీడియోలో మనం బౌండరీస్ ఆఫ్ ఇండియా, భారతదేశ సరిహద్దులు అనే టాపిక్ నేను డిస్కస్ చేద్దాం. ఓకే రైట్. సో భారతదేశ సరిహద్దులు, భారతదేశ సరిహద్దులు, boundaries of India, right. So మన యొక్క భారతదేశంతో వివిధ దేశాలు అనేవి సరిహద్దు కలిగి ఉందన్నమాట, అంటే బౌండరీ అనేది కలిగి ఉందన్నమాట, రైట్. అయితే మనకి కేంద్ర హోంశాఖలో సరిహద్దు నిర్వహణ విభాగము అంటే department of border management, department of department of border management వీళ్ళ యొక్క సర్వే ప్రకారము మన యొక్క భారతదేశం యొక్క మొత్తం సరిహద్దు ప్రాంతం అంటే ఇతర దేశాలతో సరిహద్దు పంచుకున్న ప్రాంతం ఎంతమ్మా అంటే టోటల్గా మీకు పదిహేను వేల నూట ఆరు పాయింట్ ఏడు కిలోమీటర్లు అనమాట. ఓకే, పదిహేను వేల నూట ఆరు పాయింట్ ఏడు కిలోమీటర్ల విస్తీర్ణంతో ఈ విధంగా మనకి సో భారతదేశం ఇతర దేశాలతో సరిహద్దు అనేది పంచుకుందని చెప్పేసి మనకి ఇక్కడ గమనించవచ్చు. ఓకే రైట్. సో ఇప్పుడు ఏ ఏ దేశాలు అనేవి సరిహద్దు పంచుకున్నాయి, అదేవిధంగా గమనిస్తే ఈ సరిహద్దు పంచుకున్న దేశాలతో ఎన్ని రాష్ట్రాలు, ఎన్ని కేంద్రపాలిత ప్రాంతాలు, ఎన్ని జిల్లాలు అనేవి సరిహద్దు పంచుకున్నాయి అంటే రైట్ గమనిస్తే మీకు మీరు గమనించండి, మొదటిది పాకిస్తాన్, పాకిస్తాన్ దేశం ఫస్ట్, రెండవది ఆఫ్ఘనిస్తాన్ అమ్మ, రెండవది ఆఫ్ఘనిస్తాన్ కంట్రీ సరిహద్దు పంచుకుంది, మూడవది చైనా, మూడవది చైనా కంట్రీ అనేది మన భారతదేశంతో సరిహద్దు పంచుకుంది. నాలుగో చూడండి నేపాల్, నేపాల్ నేపాల్ దేశం కూడా ఉన్న మన యొక్క భారతదేశం సరిహద్దు పంచుకుంది. నెక్స్ట్ భూటాన్, ఐదో దేశం ఏంటమ్మా అంటే భూటాన్. ఆరో దేశం విషయానికి వస్తే ఇక్కడ మయన్మార్. అండ్ నెక్స్ట్ ఏడో దేశం విషయానికి వస్తే బంగ్లాదేశ్.
రైట్. మన భారతదేశంతో మొత్తంగా ఎన్నమ్మా అంటే ఏడు దేశాలు అనేవి సరిహద్దు పంచుకున్నాయి. ఈ ఏడు దేశాలతో మొత్తంగా ఎంత అంటే పదిహేను వేల నూట ఆరు పాయింట్ ఏడు కిలోమీటర్ల విస్తీర్ణం అయితే మన భారతదేశం అనేది సరిహద్దు ప్రాంతంగా అయితే ఉందన్న విషయం మనం గమనించవచ్చు. అయితే మనకి బిట్టిలా అడగచ్చు, మరి అత్యంత ఎక్కువ సరిహద్దు పంచుకున్న దేశాలలో భారతదేశం అనేది ఎన్నో స్థానం అంటే మనకి భారతదేశం అనేది మూడవ ప్లేస్లో ఉందన్న విషయం కూడా మనం గమనించవచ్చు. రైట్. సో మొత్తంగా చూసుకుంటే నెంబర్ వన్ ఏంటమ్మా అంటే that is China. So first ఏంటమ్మా అంటే చైనా. ఈ చైనా దేశం అనేది చూసినట్లయితే ఓవరాల్గా ఇరవై రెండు వేల నూట నలభై ఏడు కిలోమీటర్లు అనేది, ఓకే ఇరవై రెండు వేల నూట నలభై ఏడు కిలోమీటర్ అనేది ఇతర దేశాలతో సరిహద్దు పంచుకుందనమాట. చైనా మన దేశం కాదు, ఇతర దేశాలతో మన దేశం కలిపి. అదేవిధంగా దాని తర్వాత సెకండ్ ప్లేస్లో సెకండ్ ప్లేస్లో రష్యా. రష్యా విషయానికి వస్తే ఇది ఇరవై వేల పదిహేడు కిలోమీటర్ల సరిహద్దు కలిగి ఉందన్నమాట. రష్యా అనేది ఇరవై వేల పదిహేడు కిలోమీటర్ల సరిహద్దు కలిగి ఉంది. మన భారతదేశం విషయానికి వస్తే పదిహేను వేల నూట ఆరు పాయింట్ ఏడు కిలోమీటర్ల సరిహద్దు విస్తీర్ణం కలిగి ఉందన్నమాట. ఓకే, ఇది గమనించండి. రైట్. సో ఇప్పుడు ఏ ఏ దేశం అనేది ఎన్ని రాష్ట్రాలతో మనం గమనిస్తే టోటల్గా పదహారు రాష్ట్రాలతో, ఓకే పదహారు రాష్ట్రాలతో, పదహారు స్టేట్స్తో, పదహారు రాష్ట్రాలతో, రెండు కేంద్రపాలిత ప్రాంతాలతో, అంటే యూనియన్ టెరిటరీస్ అమ్మా, కేంద్రపాలిత ప్రాంతాలతో, తొంభై రెండు జిల్లాలతో, ఓకే మొత్తంగా పదిహేను వేల నూట ఆరు పాయింట్ ఏడు కిలోమీటర్ల సరిహద్దు అనేది మన భారతదేశం అనేది ఇతర దేశాలతో సరిహద్దును పంచుకుందనమాట. Okay, Pakistan, Afghanistan, China, Nepal, Bhutan, Myanmar, Bangladesh. గమనించండి. ఇక్కడ సరిహద్దు పంచుకున్న స్టేట్స్ చూసినట్లయితే Gujarat, okay, Rajasthan, Punjab, Jammu and Kashmir U T, Ladakh Ooty, okay U T అంటే కేంద్రపాలిత ప్రాంతం, union territory. Okay, next Himachal Pradesh, Uttarakhand, Uttar Pradesh, Bihar, right. So ఇక్కడ వెస్ట్ బెంగాల్, సిక్కిం, ఓకే సో సిక్కింతో పాటు అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం, సో త్రిపుర, అదేవిధంగా చూస్తే ఇక్కడ మేఘాలయ. సెవెంటీన్. ఇంకొకటి ఎక్కడ Sikkim one one two three four five six seven eight nine ten eleven. Assam మర్చిపోయాం, అస్సాం. మొత్తం పద్దెనిమిది. పద్దెనిమిదిలో రెండు అనేవి కేంద్రపాలిత ప్రాంతాలు అయిపోతే మొత్తంగా పదహారు రాష్ట్రాలు రెండు కేంద్రపాలిత ప్రాంతాలు అనేవి ఏం చేస్తున్నామంటే భారతదేశంలో ఇతర దేశాలతో సరిహద్దు పంచుకున్నాయి అనమాట. ఓకే, అయితే మనకి రెగ్యులర్గా అడిగే ప్రశ్నలో ఏ రాష్ట్రం ఎక్కువగా ఉంది, రాష్ట్రం తక్కువ? పాకిస్తాన్ దేశం. పాకిస్తాన్ ఏ కేంద్రపాలిత సరిహద్దు పంచుకుందామా? గుజరాత్, రాజస్థాన్ స్టేట్. మూడోది విషయానికి వస్తే పంజాబ్, పంజాబ్ స్టేట్. నాలుగవది జమ్మూ అండ్ కాశ్మీర్ యూటీ కేంద్రపాలిత ప్రాంతము. అదేవిధంగా ఐదవది లడక్, లడక్ యూటీ. రైట్. గుజరాత్, రాజస్థాన్, పంజాబ్, జమ్మూ అండ్ కాశ్మీర్, లడక్. ఇక్కడ ఈ రెండు అనేవి యూనియన్ టెరిటరీస్ అంటే కేంద్రపాలిత ప్రాంతాలు. ఈ మూడు రాష్ట్రాలు అంటే మూడు రాష్ట్రాలు రెండు కేంద్రపాలిత ప్రాంతాలతో పాకిస్తాన్ అనేది సరిహద్దు పంచుకున్న విషయం గమనించవచ్చు. ఓకే, సో ఇది ఫస్ట్ కంట్రీ. నెక్స్ట్ నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ చూస్తే ఆఫ్ఘనిస్తాన్ అమ్మ. ఆఫ్ఘనిస్తాన్ కంట్రీ చూద్దాం. ఆఫ్ఘనిస్తాన్ కంట్రీ విషయానికి వస్తే కేవలం ఇక్కడ లడక్, కేవలం లడక్తో మాత్రమే, లడక్ కేంద్రపాలిత ప్రాంతంతో మాత్రమే, ఓకే, లడక్ కేంద్రపాలిత ప్రాంతంతో మాత్రమే సరిహద్దు పంచుకుందన్నమాట. ఇక్కడ గమనించండి, ఇండియా అనేది మూడు వేల ఇండియా అండ్ పాకిస్తాన్ బార్డర్ విషయానికి వస్తే మూడు వేల మూడు వందల ఇరవై మూడు కిలోమీటర్లు అండి. మీకు ఇక్కడ కనిపిస్తుంది స్క్రీన్ పైన మూడు వేల మూడు వందల ఇరవై మూడు కిలోమీటర్లు. అలాగే ఆఫ్ఘనిస్తాన్ లడఖ్తో చూసినట్లయితే గమనించండి, మీకు ఆఫ్ఘనిస్తాన్ విషయానికి వస్తే కేవలం వన్ నాట్ సిక్స్ మాత్రమే, నూట ఆరు కిలోమీటర్లు సరిహద్దు పంచుకుందన్నమాట కేంద్రపాలిత ప్రాంతంతో. ఓకే, ఆఫ్ఘనిస్తాన్ అని చెప్పేసి కూడా గమనించవచ్చు. ఆఫ్ఘనిస్తాన్ కేవలం ఎంతమ్మా? కేవలం నూట ఆరు కిలోమీటర్ల సరిహద్దు మాత్రమే పంచుకుందనమాట. ఓకే, నెక్స్ట్ విషయానికి వస్తే చూడండి అమ్మా, చైనా. సో చైనా విషయానికి వస్తే చైనా మూడవది, మూడవ కంట్రీ చైనా కంట్రీ. సో ఈ చైనా విషయానికి వస్తే చైనా మరి ఏ ఏ రాష్ట్రాలతో సరిహద్దు పంచుకుందమ్మా అంటే ఇక్కడ మొదటగా చూస్తే ఇది లడక్ అనమాట. లడక్ లడక్ అనే కేంద్రపాలిత ప్రాంతము, లడక్ అనే కేంద్రపాలిత ప్రాంతము. అండ్ రెండవ చూస్తే ఇక్కడ మనకి హిమాచల్ ప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్ స్టేట్. మూడోది విషయానికి వస్తే ఉత్తరాఖండ్ అమ్మ, మూడవది చైనాతో ఉత్తరాఖండ్, యూకే ఉత్తరాఖండ్. ఆ తర్వాత సిక్కిం, నాలుగవది సిక్కిం స్టేట్, ఇదనమాట సిక్కిం స్టేట్. ఐదవది అరుణాచల్ ప్రదేశ్. ఓకే, అరుణాచల్ ప్రదేశ్, ఏఎన్పి అంటే అరుణాచల్ ప్రదేశ్. ఓకే, సో ఇది యూటీ అంటే ఒక యూటీ మిగతా నాలుగు స్టేట్స్తో, అంటే ఇక్కడ మనకి లడక్ కేంద్రపాలిత ప్రాంతము, రెండోది చూసినట్లయితే హిమాచల్ ప్రదేశ్, మూడవది ఉత్తరప్రదేశ్ ఉత్తరాఖండ్, నాలుగవది సిక్కిం, ఐదవది ఏంటమ్మా అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రాలతో సరిహద్దు పంచుకుంది. మొత్తం ఎంత అమ్మా అంటే చూడండి ఇక్కడ మొత్తంగా మూడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్ల విస్తీర్ణం అనేది కలిగి ఉందన్నమాట. చైనా మన యొక్క ఇండియాతో మూడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్ల విస్తీర్ణం కలిగి ఉందని చెప్పేసి మనం గమనించవచ్చు. ఇది చైనా కంట్రీ గురించి, చైనా కంట్రీ మన యొక్క ఇండియాతో సరిహద్దు గురించి. నెక్స్ట్ ఇది చూడండి, ఇది గమనిస్తే నేపాల్ అమ్మ, నేపాల్ నేపాల్ ఓకే, నాలుగవ కంట్రీ అనమాట నేపాల్. నేపాల్ ఏ ఏ స్టేట్స్తో కలిగి ఉంది ఒకసారి చూడండి. నేపాల్ సో ఒకటి ఉత్తరాఖండ్, రెండవది ఉత్తరప్రదేశ్, మూడవది బీహారు, నాలుగవది విషయానికి వస్తే ఇక్కడ వెస్ట్ బెంగాల్, ఐదవది సిక్కిం అనమాట. Okay right. So మొత్తంగా ఇది పదిహేడు వందల యాభై ఒక్క కిలోమీటర్ల విస్తీర్ణంతో ఒకటి ఉత్తరాఖండ్, రెండవది ఉత్తరప్రదేశ్ స్టేటు, మూడవది బీహార్ స్టేటు, నాలుగవది వెస్ట్ బెంగాలు, ఐదవది విషయానికి వస్తే మనకి సిక్కిం. ఓకే, టోటల్గా ఐదు, మొత్తంగా ఐదు రాష్ట్రాలతో నేపాల్ అనేది సరిహద్దు పంచుకుందని చెప్పేసి కూడా మనం గమనించవచ్చు. ఓకే, ఇంకా మీకు స్క్రీన్ పైన ఏం చేస్తానంటే సో ఏ రాష్ట్రము ఆ యొక్క దేశంతో ఎంత సరిహద్దు పంచుకుంది కూడా మీకు స్క్రీన్ పై వేసే ప్రయత్నం చేస్తాను. ఆల్రెడీ కొన్ని చెప్పేసాను కాబట్టి మీకు ఎడిటింగ్లో స్క్రీన్ పై వేస్తాను. ఓకే, మరి ఇక్కడ మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వకుండా. రైట్. సో నేపాల్ అనేది మొత్తంగా పదిహేడు వందల యాభై ఒక్క కిలోమీటర్ల విస్తీర్ణం అనేది భారతదేశం సరిహద్దు కలిగి ఉంది. ఓకే, అక్కడ మనకి ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్ మరియు బీహారు, వెస్ట్ బెంగాల్, సిక్కిం రాష్ట్రాలతో సరిహద్దు అనేది నేపాల్ పంచుకుందని చెప్పేసి గమనించవచ్చు. నెక్స్ట్ చూడండి, దీని తర్వాత నేపాల్ అయిపోయింది కదా. నెక్స్ట్ చూడండి భూటాన్ అమ్మ, భూటాన్ దేశం. సో ఐదవ కంట్రీ భూటాన్. భూటాన్ కంట్రీ అనేది భూటాన్ కంట్రీ అనేది మన భారతదేశంలో ఆరు వందల తొంభై తొమ్మిది కిలోమీటర్ల విస్తీర్ణంతో సరిహద్దు భాగం పంచుకుందనమాట. ఓకే, బోర్డర్ లైన్ని పంచుకుందనమాట భూటాన్ దేశం అనేది. ఓకే, సో ఏ అని చూడండి ఒకసారి ఇక్కడ గమనిస్తే భూటాన్ విషయానికి వస్తే ఇక్కడ మీకు ఒకటి వెస్ట్ బెంగాల్, వెస్ట్ బెంగాల్, రెండవది సిక్కిం. ఓకే, సిక్కిం, మూడవది విషయానికి వస్తే ఇక్కడ మీకు అస్సాం, నాలుగవది అరుణాచల్ ప్రదేశ్. ఓకే రైట్. సో మనం గమనిస్తే భూటాన్ అనేది వెస్ట్ బెంగాల్, సిక్కిం, అస్సాం, అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రాలతో ఆరు వందల తొంభై తొమ్మిది కిలోమీటర్ల విస్తీర్ణం అయితే కలిగి ఉందని చెప్పేసి కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. ఎంతమ్మా? ఆరు వందల తొంభై తొమ్మిది కిలోమీటర్ల విస్తీర్ణం అనేది కలిగి ఉందన్నమాట. Okay right.
నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ చూసినట్లయితే మనకి ఇక్కడ మయన్మార్ కంట్రీ. ఓకే, మయన్మార్ విషయానికి వస్తే మయన్మార్ మయన్మార్ దేశం అనేది మన భారతదేశంతో ఎంత సరిహద్దు పంచుకుందమ్మా అంటే పదహారు వందల నలభై మూడు కిలోమీటర్ల సరిహద్దు అనేది భారతదేశంతో పంచుకుందనమాట. ఓకే, మన భారతదేశం మయన్మార్తో పదహారు వందల నలభై మూడు కిలోమీటర్ల సరిహద్దు పంచుకుంది. దీంట్లో ఏ రాష్ట్రాల విషయానికి వస్తే చూడండి ఇక్కడ ఒకటి అరుణాచల్ ప్రదేశ్ అమ్మ, అన్నా మమ్మీ. ఓకే, రెండవది నాగాలాండ్, రెండవది నాగాలాండ్ స్టేట్. మూడవది విషయానికి వస్తే మణిపూర్, నాలుగవది Mizoram. Okay, Manipur, Mizoram. Okay right. So ఇది అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూరు, మిజోరాం. ఓకే, సో ఈ నాలుగు రాష్ట్రాలతో ఇది సరిహద్దు పంచుకుందనమాట. ఓకే, అన్నా మమ్మీ, ఏఎన్ మమ్మీ. ఓకే, అన్నా మమ్మీ అని చెప్పేసి మేము గుర్తుపెట్టుకుంటే ఈజీ అనమాట. ఓకే రైట్. సో పదహారు వందల నలభై మూడు కిలోమీటర్ విస్తీర్ణంతో మయన్మార్ అనేది ఈ నాలుగు స్టేట్స్తో సరిహద్దుని పంచుకుందనమాట. Okay, and next and last Bangladesh. Bangladesh Bangladesh అనేది మన భారతదేశంతో అత్యంత ఎక్కువ సరిహద్దు కలిగిన దేశం అన్నమాట. సో ఎంతమ్మా అంటే నాలుగు వేల తొంభై ఆరు పాయింట్ ఏడు కిలోమీటర్ల విస్తీర్ణం అనేది బంగ్లాదేశ్ అనేది మన భారతదేశంతో సరిహద్దు కలిగి ఉంది. దాంట్లో మొదటిది వెస్ట్ బెంగాల్. ఓకే, మొదటి వెస్ట్ బెంగాల్, రైట్. సో రెండోది విషయానికి వస్తే రెండోది విషయానికి వస్తే అస్సాం, మూడవది మేఘాలయ. ఓకే, మూడవది మేఘాలయ, నాలుగవది త్రిపుర, ఐదవ స్టేట్ విషయానికి వస్తే మిజోరాం. మొత్తంగా ఐదు రాష్ట్రాలతో సరిహద్దు పంచుకుంది. మొత్తంగా చూసుకుంటే నాలుగు వేల తొంభై ఆరు పాయింట్ ఏడు కిలోమీటర్ల విస్తీర్ణం అనేది బంగ్లాదేశ్ అనేది మన భారతదేశంతో సరిహద్దు పంచుకుందనమాట. ఓకే, సో ఇది గమనించారు, మొత్తంగా నాలుగు వేల తొంభై ఆరు. సో అత్యధికంగా ఎక్కువ ఏంటమ్మా అంటే బంగ్లాదేశ్ మన భారతదేశంతో సరిహద్దు పంచుకుంది. అది తక్కువ ఏంటమ్మా అంటే ఇక్కడ మీకు ఆఫ్ఘనిస్తాన్ మాత్రం కేవలం నూట ఆరు కిలోమీటర్ల విస్తీర్ణం మన భారతదేశంతో పంచుకుందనమాట. ఓకే, సో ఫస్ట్ ప్లేస్ ఇది, లాస్ట్ ప్లేస్ ఇదనమాట. ఓకే, సెకండ్ ప్లేస్లో చైనా, థర్డ్ ప్లేస్లో పాకిస్తాను, ఓకే అండి, ఫోర్త్ ప్లేస్లో నేపాలు, ఫిఫ్త్ ప్లేస్లో మనకి మయన్మారు, ఓకే, సో సిక్స్త్ ప్లేస్లో భూటాను, సెవెంత్ ప్లేస్లో ఆఫ్ఘనిస్తాన్, లాస్ట్ ప్లేస్లో అనమాట. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకి ఫస్ట్ లాస్ట్ చూసాం కదా, మరి అత్యంత ఎక్కువ, ఓకే, అత్యంత ఎక్కువ సరిహద్దు కలిగిన రాష్ట్రం ఏంటమ్మా అంటే వెస్ట్ బెంగాల్ అండి. వెస్ట్ బెంగాల్ స్టేట్ అనేది దాదాపుగా రెండు వేల ఐదు వందల తొమ్మిది పాయింట్ ఆరు కిలోమీటర్ల విస్తీర్ణం అనేది ఓకే సరిహద్దు ఇతర దేశాలతో సరిహద్దు పంచుకుందనమాట. ఓకే, ఇతర దేశాలతో సరిహద్దు అనేది పంచుకుందని చెప్పేసి కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. ఓకే, ఎంతమ్మా? రెండు వేల ఐదు వందల తొమ్మిది పాయింట్ ఆరు కిలోమీటర్ అని చెప్పేసి గమనించవచ్చు. రైట్. సో అత్యంత తక్కువ ఏంటమ్మా అంటే నాగాలాండ్ అండి. ఇక్కడ నాగాలాండ్ కేవలం ఈ ప్లేస్ మాత్రమే, అరౌండ్ మీకు నాగాలాండ్ అత్యంత తక్కువగా నాగాలాండ్ స్టేట్ అనేది, నాగాలాండ్ అనేది కేవలం రెండు వందల పదిహేను కిలోమీటర్లు మాత్రమే సరిహద్దు అనేది పంచుకుందన్నమాట. తక్కువగా, ఓకే, తక్కువ, ఇది ఎక్కువ. ఓకే, సో ఎక్కువ విస్తీర్ణం కలిగి ఉన్నది వెస్ట్ బెంగాల్, తక్కువ విస్తీర్ణం కలిగి ఉంది నాగాలాండ్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. Okay, right. So ఇవే కాకుండా మనకి ఐదు రాష్ట్రాలతో సరిహద్దు పంచుకున్న దేశాల విషయానికి వస్తే, ఓకే, ఇక్కడ మనకి సో ఏంటిది వెస్ట్ బెంగాల్ అనేది ఐదు రాష్ట్రాలతో ఉంది. ఓకే, నెక్స్ట్ అదేవిధంగా చూసినట్లయితే ఇక్కడ Nepal one two three four five, Nepal కూడా ఐదు రాష్ట్రాలతో సరిహద్దు పంచుకుందమ్మా. సో పాకిస్తాన్ విషయానికి వస్తే one two three plus four, ఐదు ప్రాంతాలు అన్నమాట. ఇక్కడ మూడు రాష్ట్రాలు, రెండు కేంద్రపాలిత ప్రాంతాలు అని చెప్పేసి మనం గమనించవచ్చు. చైనా విషయానికి వస్తే వన్ టూ అంటే ఒక కేంద్రపాలిత ప్రాంతం, త్రీ ఫోర్ ఫైవ్, ఇక్కడ ఐదు ప్రాంతాలు అన్నమాట. అందులో ఒకటి కేంద్రపాలిత ప్రాంతం అని చెప్పేసి మనం గమనించవచ్చు. ఓకే, ఇక్కడ ఇంకొక రకంగా బిట్ అడిగే అవకాశం ఉంటుంది. సో గమనించండి, ఏ దేశము మూడు సారీ ఏ రాష్ట్రము మూడు దేశాలతో సరిహద్దు పంచుకుంది? ఓకే, సో ఏ రాష్ట్రం అనేది మూడు దేశాల సరిహద్దు పంచుకుందంటే ఒకసారి గమనించండి, లడక్ ఉంది. లడక్ విషయానికి వస్తే ఒకటి పాకిస్తాన్తో ఉంది, రెండు ఆఫ్ఘనిస్తాన్తో ఉంది, మూడు చైనాతో ఉందన్నమాట. అంటే లడక్ యూనిటరీ అనేది ఈ కేంద్రపాలిత ప్రాంతం ఏంటమ్మా అంటే మూడు దేశాలతో సరిహద్దు పంచుకుందమ్మా. ఓకే, అది గమనించండి. సో అదే కాకుండా ఇక్కడ మీరు గమనిస్తే ఇక్కడ చూడండి సిక్కిం. సిక్కిం విషయానికి వస్తే సిక్కిం అనేది ఇటు చైనాతో, నేపాల్తో, భూటాన్తో. ఓకే, ఈ సిక్కిం కూడాను మూడు దేశాలతో సరిహద్దు పంచుకుంది. నెక్స్ట్ ఈ వెస్ట్ బెంగాల్ కూడాను ఇటు నేపాల్తో, బంగ్లాదేశ్తో, భూటాన్తో మూడు దేశాలతో కూడా సరిహద్దు పంచుకుంది. ఇక్కడ మళ్ళీ అరుణాచల్ ప్రదేశ్ ఇటు భూటాను ప్లస్ చైనా ప్లస్ మయన్మార్ మూడు దేశాలతో సరిహద్దు పంచుకుందని చెప్పేసి గమనించవచ్చు. Okay right. So అదేవిధంగా చూసినట్లయితే ఇక్కడ మనకి ఉత్తరాఖండ్ విషయానికి వస్తే రెండు దేశాలతో China and Nepal. Okay right. So అదేవిధంగా ఇక్కడ మిజోరాం కూడాను మయన్మార్తో పాటు బంగ్లాదేశ్ సరిహద్దు పంచుకుంది. ఓకే, ఇంకేమైనా ఉన్నాయా? ఇక్కడ చూడండి అస్సాం స్టేట్ కూడాను ఇటు భూటాను ప్లస్ బంగ్లాదేశ్తో సరిహద్దు పంచుకుందమ్మా అస్సాం అస్సాం స్టేట్ అన్ను. ఓకే రైట్. సో ఇది మనకి మేజర్ ఇన్ఫర్మేషన్ అండి. వీటితో పాటు ఇటు అంతర్జాతీయ సరిహద్దుతో పాటు జల సరిహద్దు కూడాను కలిగి ఉన్న స్టేట్స్ విషయానికి వస్తే ఒకటి గుజరాత్ స్టేటు, రెండవది వెస్ట్ బెంగాల్ అన్నమాట. ఇటు అంతర్జాతీయ సరిహద్దు కలిగి ఉంది, అట్ the same time జల సరిహద్దు కలిగి ఉందన్నమాట. ఇటు అరేబియన్ సీ, ఇటు Bay of Bengal. Okay right, బంగాళాఖాతము ప్లస్ అరేబియా సముద్రం అనేది ఇటువైపు ఉందన్నమాట. ఓకే రైట్. సో ఇది ఇన్ఫర్మేషన్ అమ్మా. అండ్ నెక్స్ట్ క్లాస్లో మీకు ఈ బార్డర్స్ ఉన్నాయి కదా, సో వీటి యొక్క సో ఆ సరిహద్దు ప్రాంతాన్ని ఏమంటారు, ఆ బార్డర్స్ ఏంటి, ఆ బార్డర్స్ అనేవి ఎవరు ఎప్పుడు ఏర్పాటు చేశారు, దానికి గల చరిత్ర ఏంటి, ఆ బార్డర్లో ఎవరు గస్తీ కాస్తారు, ఆ బార్డర్ పైన ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, వివాదాలు ఉన్నాయా. సో ఈ మధ్యన మనం గమనించాము, సో ఒక కొన్ని రోజుల ముందు సో పెహల్గామ్ సంబంధించిన కూడా ఇక్కడ మనం గమనించాం అనమాట, అరౌండ్ జమ్మూ అండ్ కాశ్మీర్ దగ్గర. రైట్. సో దీని గురించి కూడా డిస్కస్ చేద్దాం. తర్వాత మీకు ఇక్కడ సిమ్లా ట్రీటీ, సిమ్లా ఒప్పందం గురించి, సింధు నదికి సంబంధించిన ఒప్పందం గురించి కూడా నేర్చుకుందాం, ఎందుకంటే కరెంట్ టాపిక్ కాబట్టి. సో అవి కూడా మనం నేర్చుకుందాం. సో సిమ్లా ఒప్పందం గురించి, సింధు నది జలాల ఒప్పందం గురించి, రైట్. తర్వాత ఇతర దేశాలతో ఉన్న సరిహద్దు ఒప్పందాలు ఏమున్నాయా, వివాదాలు ఏమున్నాయా, అక్కడ ఎవరెవరు గస్తీ కాస్తున్నారు, అక్కడ ఉన్న మేజర్ పాయింట్స్ అని చెప్పేసి కూడాను క్లియర్గా pin to pin pin to pin అనేది నెక్స్ట్ క్లాస్లో డిస్కస్ చేద్దాం. ఓకే, ఇది ఈ క్లాసు. ఈ క్లాస్ సంబంధించి ఏమైనా డౌట్ ఉన్నట్లయితే నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Okay, thank you, thank you so much.